కష్టం, మన బాధ, మన సమస్య ముఖ్యమంత్రి గారికి తెలియాలనే ఉద్దేశంతో ఈ ఊరు తీసుకొస్తున్నాయి. 200 మంది అసలు వలస వెళ్తున్నారంటే దీన్ని మార్చాలి. వచ్చే సంవత్సరం ఎండాకాలానికి మీ ఊరు నుంచి మీరు బయటకు వెళ్లకుండా చేసే బాధ్యత నాది. ఏం చేయాలో వర్కౌట్ చేయాలి, దానికి తగ్గట్టు పని కల్పించాలి. మీ ఊరే కాదు, మన మొత్తం పెదగంజాం మొత్తం. అంతేగా మరి, ఇబ్బందిగా తప్పక వెళ్ళటమే మీరు ఇంకా అంత దూరం.
జాబ్ చేయాలా, జాబ్ చేయాలా?
ఆ? ఏవి?
ఊపులు ఉన్నాయి కదా, 2 లక్షలు తీసుకుంటాం కానీ ఎలా కట్టాలని.
అవి కట్టాలి. అన్ని మీటింగ్లో చెప్పండి ఇవన్నీ. వస్తుందా? కాదు, ఇంతకుముందు వస్తుందా? ఎంత వయసు ఉంటుంది?
16 సంవత్సరాలు.
వీళ్ళ నాన్నగారు ఎవరు?
నాన్న వెళ్ళిపోయాడు సార్, లేడు.
వాళ్ళ అమ్మ? ఎంతమంది పిల్లలు నీకు? ఈ అమ్మాయి పెద్దదా? చిన్న అమ్మాయి?
ఇంకొక అమ్మాయి.
ఆ అమ్మాయి బాగానే ఉందా? చదువుకుంటుందా? ఏం చదువుతుందమ్మా?
చదువు.
7వ తరగతి. ఇల్లు మీద వాళ్ళ దగ్గర ఉంటారు. పక్కన ఎవరు ఉంటారు?
రెండు మా ఆయన.
మీరే ఉంటారు ఇక్కడ. మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు ఆడపిల్లలు.
ఈ అమ్మాయి ఎన్నోది?
పెద్దమ్మాయి.
పెద్దమ్మాయి. మిగతా ఇద్దరు
ఒక అమ్మాయి.
ఊర్లోనే ఇచ్చారమ్మా నేను. ఇంకొక అమ్మాయి?
ఇంకొక అమ్మాయి పెళ్ళూరు సార్, ఒంగోలు పక్క.
మీరు ఎక్కడ? మీ ఇల్లు ఎక్కడ?
ఆ కొట్టు ఉంది సార్, కొట్టు ముందు.
ఓకే. చదువుతున్నాడా మీ అబ్బాయి?
మా కొడుకు సంగతి.
ముగ్గురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. వద్దులే, అవసరం లేదు. లలిత కూడా అక్కడే వెయిట్ చేస్తారు కదా, ఇక్కడ వెయిట్ చేస్తారు. ఇది గడ్డి ఇక్కడ మనకు అడిగింది ఏంటంటే వాళ్ళు నీళ్లు అంటే ఇది
కౌ పేడతో కలర్ చేస్తాం సార్ మొత్తం.
దుమ్ము లేకుండా చేయాలి.